హాయ్ అందరికీ, Train Your Brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో పదవ తరగతిలోని పదకొండవ పాఠమైనటువంటి భూమిక అనే పాఠం గురించి తెలుసుకుందాం. భూమిక అంటే అర్థము ముందు మాట. ఈ భూమిక అనే పాఠ్యభాగ రచయిత గూడూరి సీతారాం గారు. పాఠం ఉద్దేశం: ముందు మాట వల్ల పుస్తకంపై ప్రాథమిక అవగాహన ఎలా కలుగుతుందో, పుస్తకాన్ని చదవాలనే ఆసక్తి, ఆతురత ఎట్లా ఏర్పడతాయో తెలియజేస్తూ దాని స్వరూప స్వభావాలను పరిచయం చేయడమే ఈ పాఠం ఉద్దేశం. ఏంటి భూమిక అనే పాఠం యొక్క ఉద్దేశం ఏంటిదంటే, ముందు మాట వల్ల పుస్తకంపై ప్రాథమిక అవగాహన ఎలా కలుగుతుందో, పుస్తకాన్ని చదవాలనే ఆసక్తి అంటే ఇంట్రెస్ట్, ఆతురత ఎట్లా ఏర్పడతాయో తెలియజేస్తూ దాని స్వరూప స్వభావాలను అంటే పూర్తి వివరాలను పరిచయం చేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం పీఠికా ప్రక్రియకు చెందినది. భూమిక అనే పాఠము పీఠికా ప్రక్రియకు చెందినది. ఒక పుస్తకం ఆశయాన్ని, అంతస్తారాన్ని, తాత్వికతను, రచయిత దృక్పథాన్ని, ప్రచురణకర్త వ్యయప్రయాసాలను తెలియజేసేదే పీఠిక. ఒక పుస్తకం ఆశయాన్ని అంటే ఆ పుస్తకం చదవడం వల్ల ఆ ప్రజలకు ఎలాంటి మేలు కలుగుతుంది, చదివేటటువంటి పాఠకునికి ఎలా మేలు చేకూరుస్తుంది అనే అంతస్తారాన్ని, తాత్వికతను, రచయిత దృక్పథాన్ని అంటే రచయిత ఉద్దేశాన్ని, ప్రచురణకర్త వ్యయప్రయాసాలను తెలియజేసేదే పీఠిక. ఒక గ్రంథ నేపథ్యాన్ని, లక్ష్యాలను పరిచయం చేస్తూ ఆ గ్రంథ రచయిత కానీ, మరొకరు కానీ, విమర్శకుడు కానీ రాసే విశ్లేషణాత్మక పరిచయ వాక్యాలను పీఠిక అంటారు. ఏంటి ఒక గ్రంథ నేపథ్యాన్ని, గ్రంథము అంటే పుస్తకం, ఒక పుస్తకం యొక్క నేపథ్యం అంటే ముందు కథను, లక్ష్యాలను పరిచయం చేస్తూ ఆ గ్రంథ రచయిత కానీ అంటే ఆ పుస్తకం యొక్క రచయిత కవి కానీ, మరొకరు కానీ, విమర్శకుడు. విమర్శకుడు అంటే ఒక పుస్తకంలో ఉన్నటువంటి మంచి విషయాలను కానీ అందులో ఉన్నటువంటి లోపాలను చక్కగా వివరించి చెప్పేవాడే సద్విమర్శకుడు. రాసే విశ్లేషణాత్మక పరిచయ పరిచయ వాక్యాలనే పీఠిక అంటారు. అంటే పుస్తకాలకు సంబంధించినటువంటి విషయాలను వివరిస్తూ చక్కగా రాసే పరిచయ వాక్యాలనే పీఠిక అంటారు. దీనికే ముందు మాట, భూమిక, ప్రస్తావన, తొలి పలుకు, మున్నుడి, ఆముఖం మొదలైన పేర్లు ఎన్నో ఉన్నాయి. ఏంటి దీనికే ముందు మాట, భూమిక, ప్రస్తావన, తొలి పలుకు, మున్నుడి, ఆముఖం మొదలైనటువంటి ఎన్నో పేర్లున్నాయి. నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథల సంపుటికి గూడూరి సీతారాం రాసిన పీఠిక ప్రస్తుత పాఠ్యాంశం. ఏంటి? నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించిన నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథల సంపుటికి గూడూరి సీతారాం రాసిన పీఠిక ప్రస్తుత పాఠ్యాంశం. సంపుటి అంటే కొన్ని కథలు అన్నీ కలిపి ఒక పుస్తకంగా ప్రచురిస్తే దాన్ని సంపుటి అంటారు. ఒకటే కథను పుస్తకంగా రాయలేము. కొన్ని కథలను ఒక పుస్తకంగా, కొన్ని కథలన్నింటినీ కలిపి ఒక పుస్తకంగా రాస్తే దాన్ని సంపుటి అని అంటారు. కవిపరిచయం. రాజన్న సిరిసిల్ల జిల్లా దగ్గర గల హనుమాజీపేట గ్రామంలో గూడూరి సీతారాం జన్మించాడు. ఏంటి? గూడూరి సీతారాం గారు రాజన్న సిరిసిల్ల జిల్లా దగ్గర గల హనుమాజీపేటలో జన్మించాడు. పంతొమ్మిది వందల యాభై మూడు నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు సుమారు ఎనభై కథల వరకు రాశాడు. ఏంటి? ఇతను పంతొమ్మిది వందల యాభై మూడు నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు సుమారు ఎనభై కథలను రాశాడు. వీటిలో కొన్ని కథలు మాత్రమే దొరుకుతున్నాయి. ఏంటి? ఇతను ఎనభై కథలు రాస్తే అందులో కొన్ని కథలు మాత్రమే దొరుకుతున్నాయి. తెలంగాణ కథా సాహిత్యంలో పేద కులాల జీవితాలను, అట్టడుగు వర్గాల భాషను అక్షరబద్ధం చేసిన రచయిత. ఏంటి? తెలంగాణ కథా సాహిత్యంలో పేద కులాల జీవితాలను అంటే పేద కులాల యొక్క పేద కులాల యొక్క జీవితాలను అలాగే అట్టడుగు వర్గాల భాషను అక్షరబద్ధం అంటే అక్షరాలలో తెలిపిన వ్యక్తి ఎవరు అంటే ఈ గూడూరి సీతారాం గారు. స్వాతంత్రానంతరం తెలంగాణ తొలితరం కథలకు దిక్సూచిగా నిలబడమే కాకుండా పంతొమ్మిది వందల యాభై మూడులో తెలంగాణ రచయితల సంఘానికి కార్యదర్శిగా పనిచేశాడు. ఏంటి? స్వాతంత్రానంతరం తెలంగాణ తొలితరం కథలకు దిక్సూచిగా అంటే మార్గదర్శకుడిగా నిలబడమే కాకుండా పంతొమ్మిది వందల యాభై మూడులో తెలంగాణ రచయితల సంఘానికి కార్యదర్శకుడిగా పనిచేశాడు. పలు గ్రంథాలకు సంపాదకుడిగా వ్యవహరించాడు. ఏంటి? పలు గ్రంథాలకు సంపాదకుడిగా కూడా వ్యవహరించాడు. మారాజు, లచ్చి, పిచ్చోడు, రాజమ్మ రాజీరికం ఈయన ప్రసిద్ధ కథలు. ఏంటి? ఇతను ఎనభై కథలు రాశాడు. అందులో ప్రసిద్ధమైన కథలు ఏ ఏవి అంటే మారాజు, లచ్చి, పిచ్చోడు, రాజమ్మ రాజీరికం ఈయన ప్రసిద్ధ కథలు. తెలంగాణ భాషను యాసను ఒలకించడం ఈయన కళానికున్న ప్రత్యేకత. ఏంటి? ఈయన కళానికున్న ప్రత్యేకత ఏంటి అంటే తెలంగాణ యొక్క భాషను, యాస అంటే మాట్లాడేటటువంటి తీరును ఒలకించడం ఈయన కళానికున్నటువంటి ప్రత్యేకత. నెక్స్ట్ ప్రవేశికలోకి ప్రవేశిద్దాం. ఒకప్పుడు సారీ కథలు ఒకప్పుడు మానసిక ఆనందాన్ని, నైతిక విలువలను చెప్పడానికి పరిమితమై ఉండేవి. ఏంటి? కథలు ఒకప్పుడు మానసిక ఆనందాన్ని అంటే ఆ కథలను చదివితే మనస్సుకు చాలా సంతోషాన్ని కలిగించేవి. నైతిక విలువలను అంటే ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి మంచిని అందరూ ఆచరించాలి, చెడు వైపు ఎవరూ వెళ్ళకూడదనే విలువలను పెంపొందించేలా ఉండేవి. ఇరవయవ శతాబ్దంలో ఆధునిక కథానిక సాహితీ రంగ ప్రవేశం చేయడంతో కథ స్వరూప స్వభావాల్లో స్పష్టమైనటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. ఏంటి? ఇరవై శతాబ్దంలో ఆధునిక కథ కథానిక సాహితీ రంగ ప్రవేశం చేయడంతో కథ స్వరూప స్వభావాలను అంటే కథలో అనేక అనేక రకాలైనటువంటి మార్పులు అనేటివి చోటు చేసుకున్నాయి. కథానిక సామాజిక బాధ్యతను తలకెత్తుకుంది. ఏంటి? కథానిక సామాజిక బాధ్యతను తలకెత్తుకున్నది.
మానవ మనస్తత్వాన్ని, సంఘర్షణను, భిన్న సంస్కృతులను తన జీవ లక్షణాలుగా చేసుకుంది. ఏంటి? మానవ మనస్తత్వాన్ని అంటే ఆలోచన విధానాన్ని, సంఘర్షణను, భిన్న సంస్కృతులను తన జీవ లక్షణాలుగా చేసుకున్నది. తెలుగు కథానిక అంతర్జాతీయ వేదికల మీద గర్వంగా తలెత్తుకొని నిలబడింది. ఏంటి? తెలుగు కథానిక అంతర్జాతీయ వేదికల అంటే సభల మీద గర్వంగా తలెత్తుకొని నిలబడింది. అటువంటి గొప్ప కథానిక రచయితల్లో నెల్లూరి కేశవస్వామి ఒకరు. ఏంటి? ఇటువంటి గొప్ప కథానిక రచయితల్లో ఒకరు ఎవరు అంటే నెల్లూరి కేశవస్వామి. విశిష్టమైన వస్తు శిల్పా నైపుణ్యంతో మహోన్నతమైన కథలు రాసిన నెల్లూరి కేశవస్వామి భారతీయ కథా సాహిత్యంలో సుప్రసిద్ధులైన ప్రేమ్చంద్, కిషన్ చంద్లతో పోల్చదగిన వాడు. ఏంటి? విశిష్టమైన వస్తు అంటే గొప్ప వస్తువులను తీసుకుని శిల్పా నైపుణ్యంతో మహోన్నతమైన కథలు రాసిన నెల్లూరి కేశవస్వామి భారతీయ కథా సాహిత్యంలో సుప్రసిద్ధులైన ప్రేమ్చంద్, కిషన్ చంద్రతో పోల్చదగిన వారు ఎవరు అంటే నెల్లూరి కేశవస్వామి. ఆయన ఉత్తమ కథల గురించి కొంతైనా తెలుసుకోవడం ఎంతైనా అవసరం. ఏంటి? ఆయన ఉత్తమ కథల గురించి కొంతైనా మనం తెలుసుకోవాలి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.